ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనర్. ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లు వేసి ఎనభై అడుగుల రోడ్లు ఉంటే ఆ రోడ్లనంతా ఆక్రమించి ఆ పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేం చేశారనేది మా దగ్గర ఉంది. ఇకపోతే మీరు మీకు సంబంధించి వీకోటలో ఎక్కడ పేర్నంబట్ రోడ్డు దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ, పాపేపల్లి లేఅవుట్లో కానీ, దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీటీసీకి సంబంధించింది కానీ, రాజపేట రోడ్లో మీరు చేసింది ఆక్రమణలు కానీ, ఇవన్నీ మాకు తెలియంది కాదు. కానీ మాకు తెలిసినా మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే పనికిరాని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడు పోలేదు. కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా మేము ఏమని రేపు నుంచి చూపిస్తాము, దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నాను మీకు.
బా కొంచెం డాక్
ఇక ఆయన చెప్పిన అవాస్తవాలకు అవాస్తవాలకు నేను నిదర్శనాలు ఇప్పుడు చూపిస్తున్నా. రెండు వేల ఏడులో మా అమ్మ పేరు పైన మాకు ఇచ్చిన పట్టా
సెల్ ఫోన్ ముందుకు
కొంచెం ముందర పెట్టినా
మున్సిపల్లో మున్సిపల్లో సర్వేయర్ టౌన్ సర్వేయర్ నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిండేది చూసారా?
ఏ సెల్ వెనకాల పెట్టండి అబ్బా.
కింద పైప్ లైన్ పోయింది మనకైనా.
మున్సిపల్ సర్వేయర్ దగ్గర నేను పైప్ లైన్ ఏమి లేదని తీసుకోండేది స్ట్రక్చర్, ఓకేనా? ఏ దాంట్లో ఒరిజినల్ ఉంది ఎక్కడ మీరు అడుగుతున్న దానికి ఎవిడెన్స్ గుడియాత్తం రోడ్లో నాకేముంది ఏమి అని
రే సెల్ బాగా రాలే, ఒకసారి కొంచెం రాలే అబ్బాయి సెల్.
ట్యాక్స్ రిసిప్ట్లు చూశారు కదా, కొన్ని ట్యాక్స్ రిసిప్ట్లు. ఇది నాకు అప్పట్లో బెదిరించి భయపెట్టి షోకాజ్ నోటీసులు ఇస్తే దానికి నేను కోర్టుకు పోయాను. ఇందా ఇది నాకుండే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చూసుకోండి, రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంది. మొన్నే నేను మళ్ళీ రెన్యువల్ చేశా. ఎప్పుడు చూసుకోండి, దీన్ని ప్లాన్ అప్రూవల్ అంటారు, చూసుకోమని చెప్పండి ఆయన్ని.
యో ఫోన్ ఎవరు వెనకాల అవును పడతా పుణ్య హేమంత్.
బిల్డింగ్ పర్మిట్ ఆర్డరు చూసారా, ప్రతి ఒక్కటి ఉందా? ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది గవర్నమెంట్ నాకు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్. ఇది హైకోర్టు అధికారులు నన్ను ఏ విధంగానూ డిస్టర్బ్ చేయకూడదు, నాకు అన్నీ ఉన్నాయనేసి హైకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీ. ఏమిచ్చారు? అటా accordingly the writ petition is disposed of, there shall be no orders as not cost. ఈడున్నది చూడండి, till such time if the petitioner is continuing the possession the same shall not be disturbed అని ఇచ్చినారు.
రే అక్కడ కనపడతలేబ్బా, వెనకాల రానబ్బా. cell లేదు.
చెక్ చేసుకోండి.
ఇంకొక విషయం, మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేను ఇంటర్మీడియట్, ఇప్పుడు eighth class pass tenth class fail అయిన వ్యక్తి వచ్చింది నేను మాట్లాడేది చూడండి. ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది నుంచి నేను ఇక్కడ ఉండా. గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తున్నాం. నాకు ఏ విధంగా తీసుకున్నా, నా అనుభవ ప్రకారం తీసుకున్నా, నేను అన్నిటికీ ఎలిజిబిలిటీ. ఈరోజు మాకు ప్రభుత్వం కొత్తగా ఇది ఇచ్చారు, ఏమది కొత్తగా ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం నేను పోతే కూడా నేను ఎలిజిబిలిటీ అయ్యి నాకు వాళ్ళు ఒక రూపాయితోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వచ్చి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి కొట్టేదానికి వస్తే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు అంటే చాలా చిన్న చూపుగా తెలుస్తూ ఉంది. వీళ్ళు ఏమీ చేయలేరు, బడుగులు బలహీన వర్గాలంతా అణగారిన వర్గాలు అట్లే ఉండిపోవాలనే ఉద్దేశంతోనే మాలాంటి వారిపైన, పేదలు కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఉండే వాళ్ళపైన దౌర్జన్యం చేసి మమ్మల్ని అణిచేసి అన్ని విధాల ఆర్థికంగా కృంగదీయాలని, ఎదుటి పార్టీలో పని చేయకుండా స్తబ్దతగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ప్రజలు దీన్నంతా గమనించాలని, ఇలాంటి వారికి భవిష్యత్తులోనూ బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొట్టుకొని చూసుకోమని రండి.
బా, ఒక నిమిషం బ్యాక్ వస్తే అందరిని వీడియో తీసుకుంటాం బా. ఆయన వెనకాల రండి బా.
మీరు చేసేది పావలా. ఇంకెవరు?
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న ఈరోజు తెల్లారితో జరిగిన సంఘటన చాలా బాధాకరం. అందులో పార్థన్నకి జరగడం చాలా ఇది. వాళ్ళు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళుగా వాళ్ళ అమ్మ కావచ్చు ఇక్కడే ఉంది, టీ అంగడి బోండాలు అంగడి పెట్టుకుంది. అప్పుడు చాలా మంది కాలేజీకి పోయే వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చిపోతుంది. ముప్పై ఏళ్ళుగా ఉన్నారు. అప్పుడంతా తెలియకుండా ఈ రోజు వచ్చేసి అక్రమ కట్టడం అంటే అది చాలా పద్ధతి కాదు. మీ విజ్ఞప్తికి వదిలేస్తాను. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, ఇదంతా పద్ధతి కాదు. ఒక ఇల్లును కూల్చడం చాలా పాపము. ఇదే పనిగా మీరు గతంలో కూడా చేస్తారు, ప్రతి ఒక్కరు చేసేదే. దానికి కొంచెము ఇదనేది ఉంటుంది. దీనివల్ల పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. అడగల్లా, చెప్పల్లా, ఏదైనా పేపర్లు అడగల్లా, ఆఫీసర్లు ఉన్నారు, కమిషనర్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. అన్నిటికీ మనమే హీరోలు అయిపోయి మనమే చూపించేసి అది పద్ధతి కాదు కదా. ఈ రోజు వాళ్ళ టైము, ఇంకో రోజు మన టైము. మనం ప్రతిపక్షం, మనం అధికారంలో ఉండి కూడా ఆయన పద్ధతిగా ఉన్నాడంటే ఆయన మంచితనము మీ మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇవంతా పద్ధతి కాదు. ఇదే పని చేస్తూ ఉంటే ఇంకా మనం కూడా రివర్స్ అయ్యేది ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. మే మేము కూడా రేపు కమిషనర్తో మాట్లాడతాము, ఏముందో చూసి చెప్తాము. ఖచ్చితంగా దీని మీద అయితే యాక్షన్ తీసుకున్నాం, ఎవరినైతే వదిలే పరిస్థితి అయితే లేదు. ఆ పవన్ అనే పిల్లోడు ఏం చే ఏం ఆపినాడంతే ఆ పిల్లోని ఎట్లంటే అట్లా మాట్లాడేది పద్ధతి కాదు కదా. ఆ ప్రెస్ రిపోర్టరు అడిగినాడు అన్న, ఏం అడిగినాడు, దాని గురించి మనం మాట్లాడాలా, సందేశం చెప్పాలా, బా నువ్వు పోపా మాట్లాడతాం, పెద్దోళ్ళు ఎవరన్నా పిలువ, ఎవరు లేరు. ఇష్టంగా వచ్చి జేసీబీ వేసి జేసీబీ వచ్చేస్తా ఉంది నేరుగా దొబ్బి దొబ్బి అవసరమేమి? మా గతంలో ఎమ్మెల్యే గారు కూడా ఒక తాపీ మేస్త్రే కదా, ఆయనకి తెలియదు కదా పనుల గురించి. ఏంద్రా ఇది చేస్తానని మనం చెప్పాలా. ఇష్టంగా దుబ్బేసి ఇష్టంగా వెళ్ళిపోతే పద్ధతి కాదు కదా. ఇల్లు కదా, ఇల్లు అంటే ఎవరికైనా దేవాలయం మారే, ఇల్లు మారే కదా. అడగల్లా, అడిగి మళ్ళీ ఏదైనా యాక్షన్ అసలు కమిషనర్ సార్ ఉండరు కదా, అడిగేసి చెప్తే అది పద్ధతి. ఇష్టంగా మనం చేస్తామంటే మన పలమనేరుకి సంస్కృతి కాదు ఇది, ఇది పద్ధతి కాదు. ఈరోజు వెంకటయ్య గౌడ గారు వస్తారు, వెళ్ళిపోతారు. మనం ఇక్కడ ఉండేది ఒకరు మొగాలు ఒకరు చూసుకునేది. మనలో మనము ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, బంధువర్గంలో ఉంటాము. మనకి కోపతాపాలు వద్దు. ఇదేదో అనంతపురము, కర్నూలు పెద్ద పెద్ద బందిపోట్లు ఉండే ఏరియా కాదు కదా. మన పలమనేరు పల్లవులు పాలించనేరు. మనమంతా అందరూ కలిసిమత్తంగా ఉన్నాము. దీనంతా ఎందుకు? పండగ రోజు కూడా ఇట్లా అంతా అవసరమా? ఏదో రావాలా ఎమ్మెల్యే గారు అందరితో మాట్లాడిని పద్ధతే, మాట్లాడి కలుసుకొని పోనీ. ఈ వాళ్ళు వాళ్ళు జాగాలో వాళ్ళు కట్టుకొని వాళ్ళు ఇది చేసుకొని పట్టా చూపిస్తాడు, రిజిస్టర్ డాక్యుమెంట్ చూపిస్తాడు, అన్నీ చూపిస్తాడు. నేరుగా వచ్చి దొబ్బే షట్టర్ వేసి నేరుగా దొబ్బేసి వెళ్ళిపోయేది. ఇదేనా పద్ధతి? పద్ధతి కాదు కదా. ఏమరా పార్థన్న, నేను చెప్పేది ఒకటి, పలమనేరులో ఉండే వాళ్ళు వీళ్ళు కూడా కావచ్చు, పలమనేరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా పార్థన్న అందరితోనూ బాగా మాట్లాడతారు కదా. ఏనైనా అంటాడు, రే కూడా అండు, కొడకా కూడా అండు, ఏం రా ఏం రా అంట అందరిని కూడా ఫ్రెండ్స్ కూడా అండు ఆయన అంటాడు. పద్ధతిగా మాట్లాడాలా. ఈరోజు ఉంటాడు పోతాడు, రేపంతా మనమే కదా ఉండాల్సిందే, కలుపుకొని పోవాలా. రాజకీయంగా ఉంటే రాజకీయంగా మాట్లాడుకుంటాము. ఇల్లు కదా, మీకు ఇల్లు ఉంది, మనకి ఇల్లు ఉంది, మనం అంతా మన మందే కదా. మా మన గబ్బెత్తి మనం వేసుకుంటే ఇంకా పోతూ ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా అయితే ఆగదు, ఇది ఆరంభము, ఇంకా ఒకటే ఒకటే పోతూ ఉంటుంది. దీనివల్ల పద్ధతి మార్చకుండా మన ఇంట్లో ఎన్ని తప్పులు ఉందో వాళ్ళ ఇంట్లో అన్ని తప్పులు ఉంటాయి, దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.